చూస్తున్నాం, నగరంలో వర్షం బీభత్సం సృష్టించింది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్నటువంటి వర్షానికి సగటు నగర జీవి చిగురుటాకులో వణికిపోతున్నాడు. ఆల్రెడీ తెల్లారింది, అందరూ కూడా ఆఫీసులకు వెళ్లే సమయం కావడంతో కూడా నగర రోడ్లన్నీ ట్రాఫిక్తో చాలా దారుణంగా ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ నీళ్లు నిలిచిపోయి ఉన్నాయి. మరోవైపు హైదరాబాద్తో పాటు ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షం పడుతోందని వాతావరణ శాఖ వెల్లడిస్తోంది. తెల్లవారుజాము నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, ప్రధాన రహదారులు జలమయమైపోయాయి. ఒకసారి మా కరస్పాండెంట్ ఆర్కే ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే, ప్రస్తుతానికి మీరు ఎక్కడున్నారు? సిచ్యువేషన్ ఏంటి? ఎలా ఉంది పరిస్థితి? అక్కడ రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి అంటున్నారు.
రైట్ రమణబాబు, చిన్న వర్షం కురిసినా చాలు నగరవాసులు వణికిపోతున్న పరిస్థితి. ఎప్పుడు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, అలాగే తమ కాలనీలు ముంపుకు గురవుతాయి అనే భయాందోళనలో వాళ్ళు ఉన్నారు. ఓవైపు అధికారులు పూర్తి స్థాయి సిద్ధంగా ఉండకపోవడం, ఏదైతే వర్షాకాలం సిద్ధమైనా కూడా వాళ్ళు సిద్ధంగా ఉండకపోవడం అనేది వీటికి ప్రధాన కారణంగా చెప్పొచ్చు. ప్రస్తుతం నేను చింతల వద్ద ఉన్నా, చింతల వద్ద వెంకటేశ్వర నగర్ రోడ్ నెంబర్ టూలో ఉన్న మొత్తం కూడా కాలనీలోకి మొత్తం కూడా నీళ్లైతే రావడం జరిగింది. గతంలో కూడా ఇదే తరహాలో వస్తున్నప్పుడు కూడా అధికారులు అయితే ఎవరు కూడా స్పందించని పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా మంది ఇక్కడ ఎవరైతే ఓనర్లు ఉన్నారో, ఇల్లు కొనుక్కున్న వాళ్ళు, వాళ్ళైతే ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అలాగే వీటితో పాటు అంటే ఏదైతే వర్షం నీరు ఉందో వర్షం నీరుతో పాటు డ్రైనేజ్ కూడా కలుస్తుండడంతో ఈ పరిస్థితులు మరింకా దుర్భరంగా వీళ్ళకి మారాయని చెప్పాలి. ఒకసారి వీళ్ళతో కాలనీ వాసులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే వాళ్ళు ఒక్క రాత్రి కురిసిన వర్షానికే పరిస్థితి ఇలా ఉందంటే కంటిన్యూగా పడితే ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యే అవకాశం ఉందనేది కూడా అడిగి తెలుసుకుందాం. ఏంటి సార్, ప్రతిసారి కూడా ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందా లేకపోతే ఇదే మొదటిసారా?
ఇలాంటి సిచ్యువేషన్ మాకు ప్రతి ఇయర్ ఉంది. దీని గురించి మేము మాకు ఒక మెయిన్గా ఒకటి వెనుక నుంచి బ్యాక్ సైడ్ ఒకటి ఫాక్స్ సాగర్ నాలా అనేది ఒకటి ఉంది, ఫ్రంట్ సైడ్ కూడా ఒక నాలా ఉంది. ఆ నాలాలో మొత్తం ఏమైపోతుందంటే అందరూ ఎవరు పడితే వాళ్ళు ప్రతి ఒక్కరు చెత్త వేయడం కానీ, ఆ బ్రిడ్జులు దాని మీద స్లాబ్లు వేయడం కానీ, ఇవన్నీ తీ ఇవన్నీ పెట్టడం వల్ల ఈ వాటర్ అనేది మనము జేసీబీలు పిలిపించిన తర్వాత మనం తీయడానికి చాలా కష్టమవుతుంది. దాని తర్వాత వాళ్ళు తీసిన తర్వాత ఈ ఓవర్ఫ్లో వచ్చేది మొత్తం కెమికల్ నాలా వాళ్ళు కూడా, వాళ్ళు ఏవైతే ఫ్యాక్టరీస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా నాలాలో వాటర్ అంతా ఇప్పుడు ఈ వర్షంలో అది కూడా కలిపి వదలడంతో ఓవర్ఫ్లో అయిపోయి ఈ చిన్న కాలువ ఆ పెద్ద కాలువని ఢీకొనడం వల్ల ఇది రివర్స్ వచ్చి ఈ ఓవర్ఫ్లో అనేది బయటకు వస్తుంది. మాకు అధికారులకు కానీ పెద్దలకు కానీ మేము చెప్పేది రాజకీయ నాయకులకు ఒకటి ఒకటి, ఈ కాలువ డైవర్షన్ అనేది దాన్ని పెడితే మాకు ఇక ముందు కూడా ఇట్లాంటిది సాల్వ్ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. ఈ కాలువ మెయిన్ ఒకటి ముఖ్య ఉద్దేశం మా కాలనీ వాళ్ళది కూడా ఈ కాలువ నాలా డైవర్షన్ అనేది కావాలి. ఆ డైవర్షన్ అనేది అయితే మాకు దగ్గర దగ్గర నాలుగు వందల యాభై ఓన్ హౌసెస్, ఐదు వేల కుటుంబాలు ఉంటున్నారు ఇక్కడ. సో వాళ్ళకు కూడా న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. సో కాలనీ ప్రెసిడెంట్గా మాకు కూడా ఇది పెద్దలు దీన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి
మీరు మీరు అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగిందా? తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు సార్?
వాళ్ళు చెప్తున్నారు డైవర్షన్కి ప్లాన్ చేస్తున్నాం అని చెప్పారు, కానీ ఇప్పటివరకు మాకు ఎటువంటిది ఇంకా రాలేదు. సో దీన్ని అసెంబ్లీలో తీసుకెళ్ళి మా ఎమ్మెల్యే గారు, మా కార్పొరేటర్ గారు తీసుకెళ్ళి మా కాలనీకి ఒక రేపు పొద్దున ఇన్ ఫ్యూచర్ ఇట్లాంటి ఇబ్బంది కలగకుండా చూస్తారని మేము ఆశిస్తున్నాము. ఎల్లవేళ వాళ్ళకి అందుబాటులో సపోర్ట్గా ఉన్నాం మేము. మాకు కూడా వాళ్ళు ఈ ఇది చేస్తే మేము ఎల్లవేళ వాళ్ళకి రుణపడి ఉంటాం.
మహిళలు వాస్తవానికి ఉదయం లేవగానే చాలా పనులు ఉంటాయి, కానీ ఇక్కడ ఈ కాలనీ వాసులు చూసుకుంటే మాత్రం ఉదయం లేవగానే వర్షం పడితే వీటన్నిటిని కూడా మొత్తం కూడా ఒకసారి కింద విజువల్ చూసుకోవచ్చు. వీటిని క్లీన్ చేసుకునేసరికి వీళ్ళ రోజు గడిచిపోతుంది. అమ్మ, ఏంటి రాగానే మీరు మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది?
ప్రతి వర్షానికి ఇదే ప్రాబ్లం ఉందండి. మొత్తం నాలాలు పొంగటం, డ్రైనేజ్. మా ముందు ఈ corner road number three especially ఈ కార్నర్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు జామ్ అయిపోతాయి. చాలా సార్లు ప్రెసిడెంట్ గారికి చెప్పాము, పాత ప్రెసిడెంట్ గారికి చెప్పాము. కొంచెం కన్సిడర్ చేసి కొంచెం క్లీన్ చేపించి ఏమన్నా కొంచెం మంచిగా చేపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఎప్పుడు ప్రతి సంవత్సరం చెప్తానే ఉన్నాం, ఇక అది చేస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నాయి, ఇబ్బందులు పడుతూనే ఉన్నాం. మెయిన్ ఏమవుతుంది, కార్నర్ నీళ్ళన్నీ ఇక్కడికే వస్తాయి. ఈ ఒక్క రోడ్డు నుంచే పోవాలన్నమాట. ఈ ఒక్క రోడ్డు నుంచి పోయేటప్పుడు స్ట్రక్ అయిపోతుంది. ఇంక ఇళ్లల్లోకి వస్తున్నాయి, నష్టం జరుగుతుంది. అయినా కానీ ఇబ్బంది పడుతూనే ఉన్నాం.
బియ్యం తడుస్తున్నాయి, బట్టలు తడుస్తున్నాయి, అవన్నీ అయితేనే సార్.
ఆల్రెడీ అన్ని బట్ కార్లు గీర్లు అన్ని తడుస్తున్నాయి,
ఇప్పుడు వర్షం కొద్దిగా పడ్డదంటే ఇక భయపడుడే. తెల్లని దాకా నిద్రపోవద్దు, ఏం చేయొద్దు, ఎప్పుడు వచ్చే తెలియదు. ఎంత సార్ హాఫ్ అన్ అవర్లో వచ్చేసినాయి నీళ్ళు. హాఫ్ అన్ అవర్ ఐదున్నర స్టార్ట్ అయింది, ఆరు గంటల వరకు నీళ్ళు వచ్చినాయి. అర్ధ గంటలు అర్ధ గంటలో మనం ఏం చదువుకోవాలి?
ఈ వర్షానికి ఇలాంటి పరిస్థితి ఉంటే ఇంకా భారీ వర్షం అంటే రెండు మూడు రోజులు పడుతుంది,
ఇంకా భారీ వర్షం అంటే ఇక మొత్తం బాగా ఇంకా ఇబ్బంది సార్,
మాకు ప్రతి సంవత్సరం
ఇళ్ళన్నీ
బాగా ఇబ్బంది సార్.
రెండు సార్లు మామూలు టైంలో కూడా వస్తాయి సార్.
మునిగిపోతున్నాయండి.
మొత్తం నిండిపోతుంది. మొత్తం వెంకటేశ్వర నగర్ కాలనీ, ఈ వెంకటేశ్వర నగర్ మొత్తం చెరువులాగా తయారైపోతుంది. మొత్తం ఇండ్లకు రోడ్ నెంబర్ టూ మొత్తం మొత్తం నిండిపోతుంది సార్. అక్కడ ఒకసారి వచ్చి చూడండి, మొత్తం మొత్తం మునిగిపోతుంది సార్. ఇంకా మొత్తం నీళ్లు పోలేదు అక్కడికి. ప్రతి పది సంవత్సరాల నుంచి ఇదే బాధ సార్ మాకు.
మొత్తానికి.
మాకు మా మీద దయదలిచి మా అంటే పెద్దలు ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్ గారు అంటే నాలా డైవర్షన్ చేస్తే మాకు ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మేము విజ్ఞప్తి చేస్తున్నాం సార్.
అవును, దాదాపుగా ఇదే సిచ్యువేషన్ చాలా కాలనీలో ఉంది. దాదాపుగా పదిహేను పదిహేను ఏళ్ళు ఇదే పరిస్థితి. ఒకసారి విజువల్ చూసుకోవచ్చు. వర్షం నీరుతో పాటు పూర్తిగా కూడా డ్రైనేజ్ వాటర్ మొత్తం కూడా కలిసిపోయింది. అక్కడ మహిళలు మొత్తం కూడా నీటిని ఏదైతే వచ్చిందో వాటి మొత్తాన్ని కూడా అంటే డ్రైనేజ్ కూడా కలిసి రావడంతో ఆ బురద మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవడంలోనే రోజు మొత్తం కూడా వాళ్ళకి గడిచిపోతుంది. గతంలో కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎలాంటి ఫలితం లేకుండా పోయిందని చెప్తున్నారు. వాస్తవానికి ప్రస్తుతం నగర నాలాలు గతంలో కనీసం రెండు సెంటీమీటర్ల వర్షపాతాన్ని తట్టుకునే కెపాసిటీ ఉండేవి, కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం కేవలం ఒక సెంటీమీటర్ వర్షపాతాన్ని మాత్రమే తట్టుకునే సిచ్యువేషన్ కి అయితే చేరుకోవడంతోనే ఇలాంటి పరిస్థితి తలెత్తుంది. పైగా పైన ఫాక్స్ సాగర్ చెరువు ఏదైతుందో దాని అక్రమ కట్టడాలు అక్కడ చేరుకోవడంతో అది నాలా మొత్తం కూడా కుచించుకుపోవడంతో ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ వాటర్ అంతా పైన వాటర్ అంతా కూడా ఈ విధంగా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలన్నా కూడా మొత్తం బురద ఉండడంతో వెళ్లే పరిస్థితి కూడా కనిపించట్లేదు. చాలా మంది మహిళలంతా కూడా అక్కడ కాలనీ మనం చూసుకోవచ్చు, మొత్తం కూడా వాటర్ తో మునిగిపోయింది. ఇంతకుముందు వాళ్ళు చెప్పిన కాలనీ మొత్తం కూడా అక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనేది ఆ పైనుంచి వచ్చిందంతా కూడా అక్కడికైతే చేరుకోవడం జరుగుతుంది. మరికొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ప్రతిసారి కూడా ఇలాంటి సిచ్యువేషన్ తలెత్తుతుంది అంటున్నారు. ఇదే పరిస్థితి కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అమ్మ, ఏంటి ఉదయం లేవగానే ఇదే పని ఉన్నట్టుంది ఇప్పుడు?
పొద్దున్న లేవగానే ఇదే పని అండి. ఇంక లే అవునండి, చాలా ప్రాబ్లం అయిపోతుందండి.
అన్ని పనులు ఎదుర్కొని వర్షం పడినట్టు ఇదే పని.
ఇంట్లో కూడా వచ్చేస్తుంది, సామాన్లు అన్ని కింది మీద కట్టుకోవాల్సి వస్తుంది.
నేను ప్రతి ఏడాది ఇదే సమస్య వస్తుందా?
చాలా ప్రాబ్లం అయిపోతుందండి.
చాలా మంది కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి ఇదే పని. అక్కడ మొత్తం కూడా వాటర్ మొత్తం కూడా ప్రస్తుతానికైతే మొత్తం వాటర్ మొత్తం కూడా నీటి ఏదైతే డ్రైనేజ్ వాటర్ రెండు కూడా, అంటే వర్షపు నీటితో పాటు డ్రైనేజ్ కూడా వచ్చి కలవడంతో ఇబ్బందులు పడుతున్నారు. మహిళలంతా మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకునే
మేము వేసుకున్నాము ఇదే పని మీద చాలా కాకుండా నడుము నొప్పి వస్తుంది.
ఈ మహిళలందరూ ఎదుర్కొని ఇదే పని
పరిస్థితి
ఇదే పని మీద నీళ్ళు లేవు, ఇయ్యమని కట్టుకుంది దీని మీద నేను బతాను. అటు ఏడాది ఇదే బతుకు. వర్షాకాలం వచ్చిందంటే ఇదే బతుకు మనది.
రైట్ రమణ బాబు, ఓవరాల్ గా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా దాదాపుగా నగరంలోని అనేక కాలనీలు ఇదే సిచ్యువేషన్ లాగా
మాత్రం ఖచ్చితంగా దాదాపుగా నగరంలోని అనేక
నిన్న సాయంత్రం నుంచి కూడా కురవడం జరిగింది. అయితే ఈ రోజు ఎర్లీ మార్నింగ్ నాలుగున్నర ఐదు గంటల సమయంలో భారీ వర్షం అయితే అన్ని ప్రాంతాల్లో కూడా కురవడం జరిగింది. ఆ కురిసిన వర్షానికి ప్రస్తుతం మనం విజువల్స్ లో చూసుకోవచ్చు, అందరూ కూడా తమ ఇంటి ముందు ఆ ఏదైతే బురద మొత్తం చేరుకోవడం జరిగిందో ఆ బురద
విజువల్స్ లో చూసుకోవచ్చు, అందరూ కూడా తమ ఇంటి ముందు ఏదైతే బురద మొత్తం చేరుకోవడం జరిగిందో ఆ బురద
కూడా నీరైతే వర్షం నీరైతే చేరుకోవడం జరిగింది.
మొత్తం గడిచిపోతుంది. దాదాపు.
ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, మొత్తం వాళ్ళు వచ్చిన బురదను మొత్తాన్ని క్లీన్ చేసుకోవడంతోనే వాళ్ళ రోజైతే గడిచిపోతుంది. వాస్తవానికి వర్షపు నీటితో పాటు డ్రైనేజ్ నీరు చేరడమే అసలు ఈ సమస్యకి ప్రధాన కారణంగా అయితే చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాలి. ప్రతి ఏడాది కూడా ఇలాంటి సిచ్యుయేషన్స్ వస్తున్నాయనేది వీళ్ళైతే చెప్తున్న సిచ్యుయేషన్ అయితే కనిపిస్తుంది. Ramana Babu.
Okay, thank you R K.